దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మికిలి ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఈ యొక్క సాయంకాల సమయంలో మరొకసారి నీ పాద సన్నిధానానికి వచ్చాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడవు అయ్యా, మేమంతా కలిసి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు అయినా. అయ్యా, మేము మృతులమే కానీ మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచారు. నిన్నటి వారిమైనా కానీ నేటి వారిగా మమ్మల్ని మార్చారు. మా నాసికారంధ్రములో మీరు జీవవాయువును ఉంచారు. నీ కృప ఎనలేనిది నైనా వెలకట్టలేనిది, నీ ప్రేమ అపారమైనది. నువ్వు చూపిస్తున్నటువంటి కృప కొరకై నీకు వందనాలు. నువ్వు చూపిస్తున్నటువంటి నీ ప్రేమ కొరకై నీకు వందనాలు. అయ్యా, నిన్ను స్తుతించి ఆరాధించడానికి మేమందరము కూడా సిద్ధపడి ఉన్నాము. మా స్తుతుల సింహాసనముపై ఆసీనుడిగా ఉండండి అయ్యా. మా మధ్యలో మీరు ఆత్మరూపిగా వసించండి నైనా. ప్రతి వారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ స్థలంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమమును కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము. దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించండి అయ్యా. ఈ స్థలానికి రావాల్సిన ప్రజలందరినీ కూడా సకాలానికి తోడుకుని రండి అయ్యా. పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా వేసి ఈ స్థలానికి మీరు రప్పించండి. పాటలలో అయ్యా, మీరు మా సంఘం పట్ల చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ వాటిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ నైనా మేమంతా మళ్ళీ నిన్ను అడుగుచూ ఉన్నాము. ఏ కుటుంబం అయితే ఏ అవసరాలతో ఈ స్థలానికి వస్తూ ఉన్నారో ఆ వస్తూ ఉన్నటువంటి వారి యొక్క సమస్యలను మీరు గుర్తించండి. వారి సమస్యలన్నింటినీ కూడా మీరు తొలగించండి. సంపూర్ణ శక్తిని, విమోచనను, విడుదలను దయచేయండి నైనా. ప్రతి కుటుంబానికి శాంతిని, సమాధానమును దయచేయండి. ప్రతి వారి యొక్క రుణ బాధల నుంచి విముక్తి పొందినట్లు సహాయం చేయండి నైనా. ప్రతి వారి యొక్క వ్యాధి, బాధ, బలహీనతలను మీరు తొలగించండి. ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము. మీ మహిమ కలిగినటువంటి హస్తాలలో ప్రతి ఒక్కరిని పెడుచూ ఉన్నాను నైనా. నీ దయగలిగినటువంటి హస్తాలకు మేము ప్రతి ఒక్కరిని అప్పచెపుతూ ఉన్నాము. నీ దయగలిగినటువంటి చూపు, నీ దయగలిగినటువంటి అయ్యా నీ క్షేమం మీరు మాపై విస్తరింపు చేసి ప్రతి ఒక్కరిని దర్శించమని ఈ రాత్రికాల సమయంలో నీ దాసుని ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వినుచున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలుకొలుపును దయచేయండి. యేసే నిజమైన దేవుడని తెలుసుకుని వారు గుర్తించి నీ సన్నిధానానికి రావడానికి కృప చూపించండి. అయ్యా లైవ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి వీక్షకులను మీకు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ అవసరతలతో ప్రభా ఈ యొక్క లైవ్ను వీక్షిస్తూ ఉన్నారో వారి యొక్క హృదయంతరంగాలను ఎరిగినటువంటి దేవుడవు, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి. జరగబోతున్నటువంటి ప్రతి కార్యక్రమమును కూడా నీ నామ మహిమార్థమే జరిగించుకోనండి. సేవకునిగా చేసిన ప్రార్థన అంగీకరించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్.